నిన్న జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళటం జరిగింది. అంటే రైతులకి ఏదైతే గిట్టుబాటు ధర సరిగ్గా అందట్లేదో దాని మీద ఆయన పోరాటం చేయడానికి వెళ్ళారు. బేసిక్గా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా రాజకీయంగా ఏదన్నా ఉపయోగం ఉంటేనే అక్కడికి వెళ్ళటం జరుగుతుంది. ఐదేళ్ళు ఎలాగా కూర్చోబెట్టారు కదా, రాజకీయంగా ఉపయోగపడే కార్యక్రమాలు ఏమైనా ఉంటే అక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారు, ఆయనతో పాటు మంది మార్బలాన్ని బలంగా తీసుకెళ్తారు. ఇక్కడ రైతుల తరపున నేను నిలబడ్డాను అని చెప్పడానికి అదేవిధంగా పోలీసులు ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదు ఆయన అక్కడికి రావడానికి. ఎన్నికలు కూడా ఉందే, మేము సెక్యూరిటీ కూడా కల్పించలేమని చెప్పి ముందే చెప్పారు పోలీసులు. సో పోలీసులు సెక్యూరిటీ కల్పించనన్నారు. సో మనం అక్కడికి వెళ్తే ఏ విధంగా అయినా అడ్డుకుంటారో, అప్పుడు మనం శుభ్రంగా ధర్నా చేసి రైతుల దగ్గరికి వెళ్ళనివ్వట్లేదు అని అదొక పోరు పెడితే సరిపోతుంది అనుకున్నారు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వచ్చిన తర్వాత కూడా అంతమంది క్రౌడ్ ఉన్నా కూడా పోలీసులు ఎవ్వరూ రాలేదు అసలు. ఆయన భద్ర ఆయనకి భద్రత కల్పించడానికి రాలేదు, అక్కడ జన జనాన్ని కంట్రోల్ చేయడానికి రాలేదు, పూర్తిగా వదిలేశారు. ఒక రకంగా చెప్పాలంటే ycp అనే పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక అధినాయకుడు, ఆ అధినాయకుడికి భద్రత కల్పించాలి అని చెప్పి ప్రభుత్వం ఆలోచించట్లేదు. అందుకనే ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వట్లేదు ఆయనకి. అది ఆయనకి తెలుసు. అయినా కానీ నాకు సెక్యూరిటీ కల్పించట్లేదు, నేను రైతుల కోసం పోరాటం చేయడానికి వచ్చాను. ఆల్రెడీ వాళ్ళు చెప్పారు, క్లియర్ కట్గా చెప్పారు, ఎన్నికలు కూడా ఉంది, సో మేము ఎటువంటి సెక్యూరిటీ కల్పించలేమని చెప్పి పోలీసు వాళ్ళు చెప్పడం జరిగింది. ఒకవేళ మేము కల్పిస్తే కనుక ఈసీ వారు మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు, మీరు ఎందుకు సెక్యూరిటీ కల్పించారు అని చెప్పి. సో మేము అందుకనే సెక్యూరిటీ కల్పించలేమని చెప్పి పోలీసు వాళ్ళు చెప్పడం జరిగింది. పోలీసు వాళ్ళు చెప్పిన తర్వాత కూడా పోలీసు వారి మాట గౌరవించుకోకుండా రావడం జరిగింది. ఓ పక్కేమో పోలీసు వారిని మొన్న అక్కడ వల్లభనేని వంశీ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మీద ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఇంకా వాళ్ళని ఏమన్నారో అవన్నీ చెప్పుకోవడం అనవసరం. కానీ మొత్తం మీద ఈ మిర్చి యార్డ్కి వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పులివెందుల పులి మిర్చి యార్డ్లోకి వెళ్ళిన తర్వాత ఆ మిర్చి ఘాటుకి పాపం జగన్మోహన్ రెడ్డి గారు లిటరల్గా తట్టుకోలేకపోయారు. తుమ్ములు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు రైతులతో మాట్లాడి ఉంటారు ఏదో నాలుగు మొక్కలు, ఇంకా తుమ్ములు వచ్చేస్తున్నాయి ఆయనకి విపరీతంగా. ఆ ఘాటేమో నసాలానికి ఎక్కేస్తుంది పులివెందుల పులికి. ఆ తర్వాత బయటకు వచ్చి ప్రెస్ ముందు మాట్లాడడం జరిగింది. నిజంగా ఈ మిర్చి రైతులకి గిట్టుబాటు ధర అయితే సరిగ్గా లభించట్లేదు. మిర్చి రైతులకనే కాదు, ఇప్పుడు వ్యవసాయం చేసి ఎవరికైనా వేటి మీదైనా గిట్టుబాటు ధరలు సరిగ్గా లభించట్లేదు. ఏదో అరకొర ధరలే లభిస్తున్నాయి. ఇదొక ఇదొక విషయమే అని కాదు, ధాన్యం విషయంలోనే అదే జరుగుతుంది, మిర్చి విషయంలోనే అదే జరుగుతుంది, ఇంకే పంట విషయంలో అయినా అరకొర ధరలు లభిస్తున్నాయి. రైతుకి ఏ రోజు మంచి గిట్టుబాటు ధర లభించలేదు. అది ycp ప్రభుత్వం ఉన్నప్పుడైనా టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడైనా.
రైతుల్ని వెన్నుముకలు అని చెప్పుకుంటారు రాజకీయ నాయకులు, రాష్ట్రానికైనా దేశానికైనా అని చెప్పి. అంతకు మించి ఆ మాట చెప్తారు కానీ వాళ్ళకి గిట్టుబాటు ధర కల్పించే వాటి మీద అయితే కృషి చేయరు. ఇటువంటి రాజకీయాలు చేసుకోవటానికి మాత్రమే వాళ్ళ దగ్గరికి వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చేశారు. గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు కింటాకి ఇరవై వేలు ఇచ్చాం, ఇప్పుడు అది కూడా ఇవ్వట్లేదు అని చెప్పి అయ్యో నాలుగు మొక్కలు మాట్లాడేసి వెళ్ళిపోవటం జరిగింది. దీనివల్ల ఏమన్నా సమస్య ఏమన్నా పరిష్కరించబడిందా? లేదు. మొన్న రైతులకి ధాన్యం విషయంలో కూడా రైతు పోరుబాటు ఏదో చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొనలేదు, కానీ ఆ పార్టీలోని నాయకులు, కార్యకర్తలు కొంతమంది అక్కడక్కడ కొన్ని చోట్ల రైతు పోరుబాటు చేశారు. దానివల్ల ఏమన్నా సమస్య తొలగిపోయిందా? నేను ఇదొకటి ఇదొక విషయం ycp వాళ్ళని అంటలేదు, ఒకవేళ టీడీపీ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నా వాళ్ళు ఇదే కార్యక్రమం చేస్తారు, వీళ్ళ మీద ఏదో ఒక రాజకీయం చేయటానికి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత రాజకీయం, అంత ఫేక్ పాలిటిక్స్ అయితే టీడీపీ వాళ్ళు చేయకపోవచ్చు, కానీ కొద్దో గొప్ప చేస్తారు అంతే. ఈయన ఎప్పుడు ఎక్కడ ఎక్కడికి వచ్చినా ప్రతీదీ ఫేక్ పాలిటిక్సే, ప్రతీది. ఆ మిర్చి యార్డుకు వచ్చినప్పుడు అంతమంది జనంతో అక్కడికి వస్తే వాళ్ళకి ఏదో వ్యాపారం జరగట్లేదు. నిన్న ఎప్పుడో కొద్ది రేటు బాగుందంట, అమ్ముకుందామని చెప్పి చాలామంది బస్తాలు తెచ్చుకున్నారు. ఈయన రావటం వల్ల ఆ అమ్మకాలన్నీ ఆగిపోయినాయి. మళ్ళీ కొంతమంది వచ్చిన వాళ్ళు ఆ మిర్చి బస్తాలు పట్టుకుని వెళ్ళిపోయారంట. అంటే ఇది పక్క పార్టీ వాళ్ళు సృష్టించిన వార్త అయి ఉండొచ్చు, పట్టుకెళ్ళారో లేదో ఇందులో వాస్తవం తెలియదు. కానీ ఈయన ఏదన్నా ఒక విషయం మీద పోరాటం చేయాలి, రైతులకు మేలు కలిగించాలి అంటే కనుక పూర్తిగా పట్టుకోవాలి గట్టిగా. అంశం పూర్తిగా క్లియర్ అయ్యే వరకు, వాళ్ళ కష్టం పూర్తిగా క్లియర్ అయ్యే వరకు పోరాటం చేయాలి. అంతేగాని నేను ఒక రోజు వచ్చి మాట్లాడేశాను, నేను అప్పుడు ఇరవై వేలు ఇచ్చాను కింటాకి, ఇప్పుడు ప్రభుత్వం ఇవ్వట్లేదు అని చెప్పి బోయో బోయోమని అరిచేసి వెళ్ళిపోతే అక్కడితో వాళ్ళ సమస్య క్లియర్ అయిపోయినట్ట లేదు కదా. ఒక రాజకీయ నాయకుడు పోరాటం చేస్తే దేనైనా కిందకి దించగలడు. ఏదో నేను రెండు మొక్కలు మాట్లాడడానికి వచ్చాను వాళ్ళ దగ్గరికి అంటే కుదరదు. జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళి ఈ విషయాల మీద డిస్కస్ చేయొచ్చు కదా ప్రభుత్వానికి. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ చూస్తారు ఈ సిచ్యువేషన్లు అన్నీ జరుగుతున్నాయని. వెళ్ళరు, చట్టసభలను గౌరవించరు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే అధికార పార్టీ చట్టసభలోకి వెళ్తారు. ఈయన ఎక్కడికి వెళ్ళినా మంది మార్బలంతో వెళ్ళి సీఎం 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 అని పిలిపించుకుంటున్నారు.
అంటే ఐదేళ్ల పాటు పక్కన కూర్చోబెట్టారు జనం. అదే జనం వచ్చి మళ్ళీ సీఎం సీఎం అని పిలుస్తారా? ఎంత అభిమానులైనా, ఎంత కార్యకర్తలైనా వాళ్ళకి ఎంతో కొంత బుర్ర ఉంటుంది. సీఎం ఐదేళ్ల పాటు కాలేరు మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఎంతో కొంత బుర్ర ఉంటుంది. అందుకనే వాళ్ళ పిలవరు, మనం పిలిపించుకుంటేనే పిలుస్తారు. ఐదేళ్ల పాటు ఒక పార్టీకి అధికారం ఇచ్చేసిన తర్వాత మిమ్మల్ని సీఎం అని పిలిస్తే మీరు సీఎం అయిపోతారా? ఎక్కడికి వెళ్ళినా ఆ విజయవాడలో వరదలు వచ్చినాయి ఎన్నికలు అయిపోయిన తర్వాత, అక్కడికి వెళ్ళారు, అక్కడి నుంచి మొదలు పెట్టారు సీఎం సీఎం అని పిలిపించుకోవటం. ఆ తర్వాత నిన్న వల్లభనేని వంశీని ఎక్కడో కలిశారు, అక్కడ అదే కార్యక్రమం సీఎం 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 అని గోల. ఈరోజు మిర్చి యార్డ్లో, ఈరోజు మళ్ళీ ఎక్కడికో వెళ్ళారు గిరిజన ప్రాంతానికి, అక్కడ కూడా అదే గోల. అంటే ఎక్కడికి వెళ్ళినా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా కోరుకుంటున్నారు అని చెప్పి చూపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. చూపించుకుంటే జరగవు, ప్రజలు అనుకుంటేనే జరుగుతుంది. మిర్చి యార్డు విషయంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళడం కరెక్టే, రైతుల వైపు అండగా నిలబడడం కరెక్టే. మీరు ఎక్కువ ఇచ్చారా లేకపోతే టీడీపీ వాళ్ళు ఎక్కువ ఇచ్చారా అన్న విషయం పక్కన పెడదాం. రెండు పార్టీలు రైతులకు న్యాయం చేయట్లేదు, అదైతే ఖచ్చితమైన నిజమైన అంశం. ఇక రైతులు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ఏ పార్టీ నాయకులైనా మీ దగ్గరికి వస్తున్నారు అంటే కనుక ఖచ్చితంగా లా రాజకీయ లబ్ధి ఉంటేనే వాళ్ళు మీ దగ్గరికి వస్తారు, లేకపోతే మీ ముఖం ఏం కూడా చూడరు. మా పార్టీ నాయకుడు వచ్చాడు అని చెప్పి ఆనందపడకుండా మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం వచ్చేటట్టు మీరు కూడా పోరాటం చేయాలి, మీరు కూడా ఫైట్ చేయాలి. ఆయన వచ్చి మాట్లాడేసి వెళ్ళిపోయారు మా మద్దతు ధర గురించి అని చెప్పి మీకు ఎటువంటి ఉపయోగం ఉండదు, మీకు ఎటువంటి లాభం కూడా జరగదు. మీరు పండించుకున్న దానికి తగిన రేటు వచ్చేంత వరకు మీరు పోరాటం చేయాలి. రైతు పోరాటమే ఆ రైతుని నిలబెడుతుంది. రాజకీయ నాయకుడు చేసిన పోరాటం కొంతవరకు మాత్రమే. అటువంటి రాజకీయ నాయకులు కూడా రాష్ట్రంలో లేరనుకోండి, ఏదో రాజకీయ లబ్ధుల కోసం ఇలా తిరుగుతారంతే. ఐదేళ్ల పాటు ఖాళీగా ఉంటారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికో అక్కడికి వెళ్ళాలి, ప్రజల్లో ఉన్నట్టు. అంటే గత ఐదేళ్ళు ప్రజలకు దూరం అయిపోయారు కదా, వాళ్ళు చీకొట్టారు, ఏదో రకంగా మళ్ళీ ప్రజల్లోకి దూరాలి అనే ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఇటువంటి కార్యక్రమాలకు వెళ్ళడం జరుగుతుంది.